రేపు శ్రావణ గురువారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చెయ్యండి. ఒక గంటలోనే మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కోట్లు వచ్చి పడతాయి, మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి మీకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతమైతే చూడగలుగుతారండి. ఎందుకంటే తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది, చాలా చాలా శక్తివంతమైన మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. తులసి మొక్క లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది.
తులసి
లక్ష్మీదేవి సాక్షాత్తు తులసి మొక్కలో నివసిస్తూ ఉంటుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి గురువారం పూట మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోండి. ఖచ్చితంగా ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అనేక రకాల సమస్యల నుంచి కష్టాల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు కూడా మీకు సొంతమవుతాయని చెప్పొచ్చు. తులసి మొక్క దగ్గర ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనము చాలా వరకు కూడా అండి మన ఇంట్లో సంపద పెరగటం లేదు, మనకు ఐశ్వర్యం లభించడం లేదు, మేము ఎన్ని పూజలు చేసినా కానీ మాకు కలిసి రాదండి, మాకు అసలు లక్ష్మీదేవి అనుగ్రహమే ఉండదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారండి గురువారం పూట ఈ విధంగా చేసుకోండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు కూడా అత్యంత శక్తి ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన గురువారుగా అంటే గురువారాలుగా పరిగణించబడుతుందన్నమాట. గురువారాలకు కూడా ఏంటంటే కనుక అంటే లక్ష్మీవారంగా పరిగణిస్తాం కదండి. అందుకే ఏంటంటే కనుక మీరు ఉదయాన్నే లేచేసి అంటే మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానం చేసేసుకుని ఇంట్లో దీపం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర దీపం పెట్టండి, తులసమ్మకు నీటిని సమర్పించండి. అలానే కాకుండా తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇలా చేయండి. ఏ ఇంట్లో అయితే తులసమ్మ చక్కగా నిగనిగలాడుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం అనమాట. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఏంటంటే గనక ఇలా నిద్రిస్తుంది కదండి, నిద్రించటం అంటే గనక ఇలా తులసి మొక్క ఏంటంటే గనక ఎండిపోతూ ఉంటుంది, పెడితే ఏంటంటే గనక చచ్చిపోతూ ఉంటుంది, మరణించటం అంటారు కదా, దాన్ని ఏంటంటే గనక మనం నిద్రించటం అంటూ ఉంటామండి. అలా జరిగితే ఏంటంటే మీ ఇంట్లో అరిష్టం జరుగుతుందని అర్థం అనమాట. అంటే మీ ఇంట్లో దరిద్రం ఉంది కాబట్టి ఇలా జరుగుతుందని మీరు అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా తులసి మొక్క ఏంటంటే గనక మనం పెట్టేటప్పుడు అండి చక్కగా నమస్కారం చేసుకుని పెట్టుకుంటే తులసమ్మ ఇంట్లో ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, గుబురుగా పెరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా తులసి మొక్క ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆక్సిజన్ కూడా మనకి ఏంటంటే కనుక చక్కగా అందిస్తుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మన ఇంట్లో దైవశక్తి కూడా తిరుగుతూ ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు గురువారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఖచ్చితంగా ధనద్వారాలు తెచ్చుకుని ధనం రావడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మీ సొంతమవుతాయి, మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం చాలా మంది కూడా చేస్తారండి. మనం కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ పరిహారం చేసేసి మీరు దీన్ని బీరువాలో దాచుకుంటే ఏమవుతుందంటే కనుక బీరువాలో పెట్టిన డబ్బండి వృధా ఖర్చులు కాకుండా డబ్బు ఉండటానికి అవకాశం ఉంటుంది. మనం ఏంటంటే బీరువాలో డబ్బు బంగారం పెడితే పదే పదే డబ్బు ఖర్చు అయిపోతుంది, బంగారం తాకట్లోకి వెళుతుంది కదా. అలా వెళ్ళినప్పుడు మనకు చాలా బాధ వేస్తూ ఉంటుంది కదండి. ఈ రోజే డబ్బు పెట్టాం, ఈ రోజే తీసేసాం, ఇంకా బీరువాలో పెట్టుకోవడం కూడా అనవసరమని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు బంగారం ఏంటంటే కనుక అవసరం కోసం తాకట్టులో పెడతాము, పెట్టిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటామంటే అసలు కూడా తెచ్చుకోం కదండి, చాలా రోజులు పడుతుంది అయినా కానీ రాదు కదా. అలా కాకుండా మీ బంగారం మీ దగ్గరే ఉండటం, మీ డబ్బు మీ దగ్గరే ఉండటం, వృధా ఖర్చులు తగ్గటం, ఇదంతా కూడా జరగాలంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం లేకపోయినా పర్వాలేదు, ఒక పాలిథిన్ కవర్ కూడా తీసుకోవచ్చు. ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు.
2 యాలకులు, 2 పసుపు కొమ్ములు, 11 రూపాయలు, చిటికెడు కుంకుమ, పసుపు. ఇంతకు మించి మీరు ఏం తీసుకోకండి. ఇంత తీసేసుకుని ఏంటంటే కనుక వస్త్రం ఉంటే వస్త్రంలో, లేదంటే కనుక జిప్లా కవర్స్ ఉంటే ఇలా అతుకుతాయి కదండి కవరు, అవి ఉంటే అది తీసుకోండి. అందులో 2 పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు ఎప్పుడు కూడా పవిత్రతను కలిగి ఉంటాయి. పసుపు కొమ్ముల వల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. పసుపు కొమ్ములు పార్వతీదేవి, లక్ష్మీదేవి తదితర దేవతలందరూ కూడా ఇష్టపడతారు. అలానే కాకుండా కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తున్నాం కాబట్టి ధనం రావటమే కానీ పోవటం అనేది అస్సలు కూడా జరగదండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ యాలకులు తీసుకున్నాం. యాలకులు కూడా అమ్మవారికి ఇష్టం. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. డబ్బును ఆకర్షించడానికి చక్కగా పనిచేస్తాయి కాబట్టి వీటిని తీసేసుకుని మనం ఏంటంటే కనుక డబ్బు రావాలనే కదా పరిహారం చేసుకున్నాం, ధనం కావాలనే కదా. ఉన్నదంతా కూడా పోకుండా మన దగ్గర మిగలటానికి, మన దగ్గర ఏంటంటే కనుక స్థిరంగా ఉంచుకోవటానికి పరిహారం అనేది మనం చేస్తున్నాం కాబట్టి ధన సమస్య నుంచి మీరు విముక్తి పొందటానికి, ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరగాలంటే కనుక ఈ విధంగా అన్ని కూడా పెట్టేసుకుని తులసి మొక్క మొదట్లో ఏంటంటే కనుక ఒక గంట సేపు కానీ లేదంటే కనుక 44 నిమిషాల పాటు కానీ పెట్టండి. పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ మేము బీరువా కోసం ఇది అంటే మూట కట్టి పెట్టుకుంటాం, మా బీరువాలో డబ్బు ఉండేలాగా చూడు, మా బీరువాలో బంగారం తాకట్లోకి పదే పదే వెళ్లకుండా చూడు, ఒకవేళ వెళ్ళినా వెంటనే మేము విడిపించుకునేలాగా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పుకోండి. చూడండి, నిజంగా మీరు నమ్మరు. ఇది చేసి బీరువాలో పెట్టిన తర్వాత మీ బంగారం మీ దగ్గరే ఉంటుంది. అంటే అవసరం కోసం మాత్రమే తాకట్లోకి పెడుతుంది, వెంటనే మనకు డబ్బు వస్తుంది, మళ్ళీ దాన్ని విడిపించుకొని మనం తెచ్చుకుంటాం. అలా జరుగుతుందన్నమాట. ఒకవేళ ఎన్నో సంవత్సరాలు అవుతుందండి మేము పెట్టి కూడా బంగారం అస్సలు కూడా మా దగ్గరికి రావట్లేదండి అనుకుంటే కనుక ఇది పెట్టిన తర్వాత 7 రోజులు కానీ 9 రోజులు కానీ తప్పకుండా అండి బంగారం మీ దగ్గరకు వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అందుకే ఏంటంటే కనుక ఇలా కట్టేసుకుని చక్కగా పెట్టేసుకోండి. దీన్ని తీయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ తీయాలనిపిస్తే దీన్ని తీసుకెళ్లి ఒక రావి చెట్టు మొదట్లో పెట్టొచ్చు. లేదంటే కనుక అందులో ఉండే 11 రూపాయలు దానం చేసేసి మిగతా వస్తువులన్నీ కూడా తీసుకెళ్లి మళ్ళీ మూట కట్టి మీరేంటంటే రావి చెట్టు దగ్గర పెట్టేసి కూడా రావచ్చు, వేప చెట్టు దగ్గర కూడా పెట్టేసి రావచ్చు. కానీ ఇదేంటంటే కనుక 2 నెలలు ఖచ్చితంగా పనిచేస్తుంది. లేదంటే నెల 16 రోజులైనా సరేనండి పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టేసుకోండి, సరిపోతుంది. వారం వారం ధూపం వేసుకోండి. ఏదైనా ఒక మంచి రోజు చూసి ఇంకా అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదేంటంటే కనుక యంత్రం అండి. తులసి మొక్కలో వేర్లు ఉంటాయి కదండి, అవి అత్యంత పవిత్రమైనవండి. వీటి గురించి తంత్రశాస్త్రంలో ప్రస్తావన ఉందండి. మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం అని మనకు ఉంటాయండి. అందులో ఏంటంటే కనుక కేవలం మంత్రాలకు తంత్రాలకు సంబంధించిన పరిహారాలు ఉంటాయి. అయితే అందులో ఈ ప్రస్తావన ఉందన్నమాట. ఇక్కడ ఈ యంత్రం ఉంది కదండి. ఈ యంత్రం అంటే మనందరికీ తెలిసింది. మనకు బాగాలేనప్పుడు, మనకి ఏదైనా జరిగినప్పుడు, మనకు అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు, అంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి తిరిగి అలసిపోయి మనకు ఇంకా కొన్ని సమస్యలు తగ్గవు కదా, కొన్ని అనారోగ్య సమస్యలు పోవు కదా. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, యంత్రం ధరిస్తూ ఉంటాం. యంత్రం ఎందుకు ధరిస్తామంటే కనుక యంత్రం ధరిస్తే మంచి జరుగుతుందని మన నమ్మకం కదా. కొంతమందికి ఏంటంటే కనుక గాలి సోకటం, మనం బాగుంటే కొంతమంది ఓర్వలేరు, శత్రువులు ఉంటారు, లేదంటే కొంత మన పాలోళ్ళు ఉంటారు, మనకి ఏదేదో చేయిస్తూ ఉంటారు. అలా చేయించినప్పుడు కూడా మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యం అంటే కనుక హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే తగ్గేదాన్ని ఏంటంటే కనుక మనము ఏదో ఒక రోగంగా పరిగణిస్తాం.
అదే చేయించినప్పుడు ఏంటంటే కనుక అది తగ్గక మనని ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటుంది. చాలా వరకు కూడా క్షీణించిపోతూ ఉంటాం.
ఇలా
అనారోగ్యం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది కదండి. మనం ఎంత చేయించుకున్నా కానీ పోనే పోదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి చిన్న పరిహారం చేసుకోండి. ఎంతలా మార్పు వస్తుంది అనేది మీరే చూడండి. ఇదేంటంటే కనుక చాలా మంది కూడా చేస్తారు, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదండి దీని గురించి. కాబట్టి ఒకవేళ మీకు తెలిస్తే మాత్రం మీరు మర్చిపోకుండా చేయండి. మన పాలులు మన శత్రువులు ఏదైనా చేయించినా, మన మీద బ్లాక్ మ్యాజిక్ జరిగినా, లేదంటే కనుక గాలిలాగా ఏదైనా సోకినా, మనకి ఇబ్బంది ఉన్నా, మనకు బాధ ఉన్నా సరే, ఏదున్నా సరేనండి, దాని నుంచి మనం విముక్తి కలిగించుకోవడానికి పరిహారం ఖచ్చితంగా పనిచేస్తుంది. యంత్రం అంటే కనుక పూజా స్టోర్స్లో లేదంటే బంగారం అమ్మే షాపుల్లో ఏంటంటే కనుక దొరుకుతుంది. 30 రూపాయలు 20 రూపాయలు పెడితే వస్తుందన్నమాట. ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది, అది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత తులసి మొక్కకు నీటిని సమర్పిస్తే దాని వేర్లు ఏంటంటే కనుక బయటకు వస్తాయి. తులసి మొక్క వేర్లు అనేవి బయటకు వస్తాయి. అలా వచ్చినప్పుడు అందులో నుంచి ఒక 2-3 తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, 2-3 చాలు. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అవి డైరెక్ట్గా తీసుకున్న తర్వాత కింద పెట్టకూడదు. కింద పెడితే ఏమవుతుందంటే కనుక అవి పనిచేయవండి, వాటి పవర్ అనేది దిగిపోతుంది. కింద అసలు పెట్టకూడదు. మనం నీళ్లు పోసిన తర్వాత ఒక సైడ్ నుంచి ఏంటంటే కనుక ఒక అంటే కట్టె సాయంతో కానీ లేదంటే చేతి సాయంతో అయినా సరేనండి, ఏంటంటే అందులో నుంచి ఒక 2-3 వేర్లే తీసుకోండి, ఎక్కువగా తీసుకోకండి. అలా అని తులసి మొక్కని డ్యామేజ్ చేయకండి. తులసి మొక్క శపిస్తుందండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మనకు పాపం తగులుతుందనమాట. అందుకే ఒక సైడ్ నుంచి తీసుకోండి. తీసేసుకుని ఆ వేర్లు తీసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు చక్కగా శుభ్రం చేసుకుని దానిపైన కొంచెం కుంకుమ పసుపు అండి, కొంచెం ఏంటంటే కనుక పచ్చకర్పూరం పొడి ఉంటే, లేదు పచ్చకర్పూరం అంటే కనుక నార్మల్ కర్పూరం పొడి కూడా ఆ వేర్ల మీద కొంచెం చల్లండి, చిటికెడే, ఎక్కువగా అవసరం లేదు. అలా చల్లిన తర్వాత ఆ వేర్లని కూడా మడత పెట్టేసి మీరేంటంటే డైరెక్ట్గా యంత్రంలో పెట్టి కూడా ధరించవచ్చు. అలా కుదరకపోతే మీరేంటంటే కనుక ఒక చిన్న అంటే వస్త్రాన్ని తీసుకోండి. చిన్న వస్త్రం తీసుకొని అందులో పెట్టేసి చక్కగా చుట్టేసి ఆ యంత్రం లోపల ఈ యొక్క అంటే మనం చుట్టుకున్న వస్త్రం ఉంటుంది కదా, అది పెట్టేసి క్యాప్ పెట్టేసి ఎరుపు రంగు తాడు సహాయంతో కానీ నలుపు రంగు తాడు సహాయంతో కానీ మెడలో ధరించవచ్చు, ముడతాలే కట్టుకోవచ్చు. లేదంటే కనుక మన చేతి దగ్గర మణికట్టు ఉంటుంది కదా, ఇక్కడ మనకు అంటే ఇక్కడ మీరు అలా కూడా కట్టొచ్చు, లేదంటే నార్మల్గా జేబులో కూడా పెట్టుకోవచ్చు. జేబులో పెట్టిన దానికి చేతిలో కట్టుకున్న దానికంటే కూడా మనం ముడతాలు కట్టుకున్నా, లేదంటే కనుక మనము అంటే నార్మల్గా మనం ముడతాలే అంటాం కదండి, దానికి కట్టుకున్నా లేదంటే మెడలో ధరించినా మీకేంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది, మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఒకవేళ మీ మీద ఏదైనా ఇబ్బంది ఉన్నా, బాధ ఉన్నా, ఏదైనా చెడు శక్తి ఉన్నా, ఏదైనా సరే మిమ్మల్ని ఇంకా అంటే ఇబ్బంది పెడుతుంది అనుకోండి, దానివల్ల కూడా అండి మీరేంటంటే కనుక దాని నుంచి విముక్తి కలిగించుకుంటారో, అది దరిదాపుల్లోకి రాకుండా పోతుంది, దరిదాపుల్లో లేకుండా పోతుంది. మనం అంటే పూజించే తులసి కంటే కూడా వేరే తులసి మొక్కలో నుంచి వేర్లను తీసుకోవచ్చు. అంటే మనం పూజించని తులసి మొక్కలు కూడా ఉంటాయి కదా, అలాంటి దగ్గర నుంచి కూడా తులసి వేర్లను మనం స్వీకరించవచ్చు. ఎందుకంటే తులసమ్మ పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఆ వేర్లకు ఉండే శక్తి అంతా ఇంత కాదండి చెప్పాలంటే. నిజానికి వాస్తవానికి ఎంత శక్తి ఉంటుందంటే కనుక ఆ వేర్లు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. మనము ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటాం. అవేం పెద్దగా ఫలితాలు ఇస్తాయా? వాటి పవర్ ఉన్నంత రోజులే ఫలితాలు ఇస్తాయి. ఆ తర్వాత అవి ఫలితాలను ఇవ్వవన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక మీకు ఎక్కువగా ఫలితం రావాలి, రిజల్ట్ రావాలంటే ఈ విధంగా ధరించండి. మీరు ఖచ్చితంగా అండి షాక్ అయిపోతారండి. ఆ తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి మాకైతే బాగా పనిచేసిందండి, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి, నిజంగా మేమైతే చాలా అంటే ఇబ్బంది పడిపోయాం, బాధపడ్డామండి, ఇప్పుడు మాకు బాగానే ఉందండి, మాకు బాగా కలిసి వచ్చిందండి అని మీకు మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారు, మీరే అనుకుంటారు ఆ తర్వాత. అంత బాగా పనిచేసే పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మంచి మేలు చేకూరుతుంది, అద్భుతం జరుగుతుందన్నమాట. కాబట్టి వీలుంటే ప్రయత్నించుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు. ఇలా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలను తొలగించుకోవటానికి, ఆరోగ్య ప్రాప్తిని అంటే మీ సొంతం చేసుకోవటానికి, అద్భుతాలను చూడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది గురువారం చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం చేయకండి, గురువారం చేసుకుంటే మంచిది. ఒకవేళ గురువారం కుదరకపోతే ఒక సోమవారం కూడా చేసుకోవచ్చు. అంతేకాని శుక్రవారం మాత్రం చేయకూడదు. చేస్తే మనకు ఇబ్బందులు తప్పవు, ధన నష్టం జరుగుతుంది. ఇది గుర్తు పెట్టేసుకుని ఇంకా గురువారమే చేసుకోండి. తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. మనం తీసిన తర్వాత డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా ఒక పేపర్లో కానీ, ఒక కాగితం మీద కానీ, ఒక ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. అలా పెట్టేసి కొంచెం శుభ్రం చేసుకుని పూజించుకుని ధరించడం అంతే సింపుల్ అనమాట. తీసి ఒకవేళ మనం ఎక్కడైనా వేయాలంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకవేళ దాని పవర్ దిగిపోయి మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక మళ్ళీ అండి మీరు ఇలాగే యాజ్ it ఈజ్గా ధరించవచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలే ఉంటాయి. కాబట్టి ప్రయత్నించుకోండి, మార్పు అనేది మీరు చూడగలుగుతారు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు గురువారం కదా, మర్చిపోకుండా మీ పర్సులో ఇప్పుడు చెప్పే విధంగా ఇది పెట్టేసుకోండి. పర్సులో ఇది పెట్టడం వల్ల డబ్బు ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ధనం అనేది రావటం అనేది జరుగుతుంది. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు, ధనం రాక ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, రూపాయి కూడా పుట్టదు. అడిగిన వారు కూడా డబ్బు ఇస్తామంటారు, ఆ తర్వాత ఇవ్వక డబ్బుని ఎగ్గొడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఎంత ఇబ్బంది కలుగుతుందండి, ఎంత బాధ కలుగుతుందండి. ఇస్తామన్న వారు కూడా అంటే ఇవ్వట్లేదు, మా తలరాత, మా దరిద్రము ఇంతే అని మనం ఏంటంటే మనకు మనమే మనం తిట్టుకుంటాం కదా. అలా కాకుండా ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పర్సులో ఎవరైతే ఇది పెట్టుకుంటారో వాళ్ళ పర్సు ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉండడం ఖచ్చితంగా ఖాయమన్నమాట. అందుకే పర్సులో మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గురువారం యాలకులు ఉంటాయి కదా, రెండు తీసుకోండి. యాలకులు తీసుకునేటప్పుడు ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక యాలకులు తీసుకున్న తర్వాత చిల్లు ఇలా లేకుండా చూసుకోండి. యాలకులు కొంచెం గ్రీన్గా ఉండేలాగా చూసుకోండి. యాలకులు తీసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి, లేదంటే తులసి మొక్క దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా యాలకులు చాలా చాలా శక్తివంతంగా మారుతాయి. ముఖ్యంగా గురువారం రోజున ఇలా యాలకులను పూజించుకుని వాటిని తీసుకుని ఏంటంటే కనుక ఆ తర్వాత పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు మన కంటికి కనిపిస్తుంది. పర్సులో రూపాయి లేని చోట 10 రూపాయలు కనిపిస్తాయి, 100 రూపాయలు ఉండే చోట 200 కనిపిస్తాయి. ఇలా ఏంటంటే పెరుగుతుంది కానీ తగ్గదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, తగ్గుతుందని చెప్పట్లేదు, పెరుగుతుందని చెప్తున్నాం. అందుకే ఎప్పుడు కూడా 2 యాలకులు పెట్టుకోండి. ఒకవేళ యాలకులు పెట్టడం ఇష్టం లేదనుకోండి, రాగి నాణ్యం ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే. రాగి నాణ్యం అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. రాగి నాణ్యం వల్ల మనకి ఇంకా మంచి జరుగుతుంది. యాలకుల కంటే కూడా అధికంగా డబ్బుని అంటే ఏదైనా సంపాదించి పెడుతుందంటే కనుక అది మనకు రాగి నాణ్యం అని చెప్పొచ్చు. రాగి నాణ్యం రెండింతలు కాదండి, పదింతల సంపాదన పెంచడానికి రాగి నాణ్యం అనేది ఉపయోగపడుతుంది. అందుకే మన పూర్వీకులు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక రాగి నాణ్యాన్ని మనతో పాటు పెట్టుకునేవారు. మనం ఏంటంటే ఇప్పుడు మెడలో ధరించటం, వేలుకి ఉంగరాలు లాగా కూడా రాగి ఉంగరాలను ధరించేవాళ్ళు. రాగి బిళ్ళతో ఉండే ఉంగరాలు అప్పట్లో ఉండేటువంటి ఇప్పుడు అంటే లేవని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి అలా ధరించటం మన వల్ల కాదు. కాబట్టి రాగి బిళ్ళ చిన్న చిన్న బిళ్ళ ఒకటి తీసుకోండి. తీసుకొని పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేసుకుని దాన్ని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పాతి పెట్టి ఆ తర్వాత ఆ రాగి నాణ్యాన్ని మీ పర్సులో దాచుకోండి సీక్రెట్గా. ఎవరికి చెప్పకూడదు మీ పర్సులో మీరు పెట్టుకున్నట్టు. అలా మీరు అంటే ఎవరికి చెప్పకుండా పెట్టేసుకుంటే ఏంటంటే కనుక డబ్బు విపరీతంగా మీ పర్సులో ఉంటుందండి. మీరు చూడండి, ఇది పెట్టుకున్న తర్వాత ఎంతలా ఆశ్చర్యపోతారంటే నిజమే అండి, మాకు బాగా జరిగింది. రాగి నాణ్యం పెట్టినప్పటి నుంచి మాకైతే డబ్బు రావటమే కానీ పోవటం అయితే జరగలేదండి. నిజంగా మా పర్సులో అయితే చిల్లి గవ్వ లేక మేము ఇబ్బంది పడిపోయాం, బాధపడ్డాం. ఇప్పుడైతే మా పర్సులో డబ్బు నిండుగా ఉందండి. అంటే అది మనం సంపాదించకుండానే ఏం రాదు, మనం సంపాదిస్తేనే వస్తుంది. కానీ దైవానుగ్రహం కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, పర్సులో డబ్బు అనేది చక్కగా కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చేసేసుకోండి, మీకు మంచి ఫలితం అనేది అందుతుంది, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట అండి.